తాత ముత్తాతల కాలం నుండి వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తిని
మీరు ఏం చేసినా మీరే చేయాల. మేము ఎప్పుడైనా
తప్పుడు రిజిస్టర్లు చేసుకున్నారు సార్.
సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో డబ్బులిచ్చి రెవెన్యూ పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేస్తూ
మా పొలం లాగడం మా పెద్దలు పెద్దోళ్ళది, మా అబ్బగారి కిందది అట్లా
మాకు
తమ సొంత
చేసిండ్రు.
ఇప్పుడు మాకు ఏది లేక ఇంకా మేము తెచ్చుకొని మేము చేసుకున్నాం అని మేము కోరుకొని మేము సార్ మాకు
దాయాదులే తమకు అన్యాయం చేస్తున్నారని నాగమ్మ నారాయణ రెడ్డి వాపోయారు. పంగా నారాయణ రెడ్డి, శివశంకర్ రెడ్డి, రమణారెడ్డి, బాల అంకిరెడ్డి, శివశంకర్ రెడ్డి తమను చంపేందుకు కుట్ర చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా నాయన చంద్రారెడ్డి, మాది మా అబ్బ పెద్దల నుంచి ఇది స్థలం. ఆ స్థలానికి సుమారుగా ఒక 20-30 ఏళ్ళ నుంచి ఎప్పుడు తకరారు, ఎప్పుడు తకరారు. దాంట్లో ఈ మళ్ళా ఈ తకరాల్లో నేను కాడికి పోయింటే ఈ ఉన్నది ఇంట్లో పిలిపించిండు ఎస్ఐ సార్, కొండారెడ్డి సార్, కలసపాడు.
ఎస్ఐ సార్ పిలిపించిండు. పిలిపించి కాగితాలు చేత పట్టుకొని అమ్మ మీరేం వేయొద్దు అన్నాడు. వేయొద్దంటే సార్ మేము ఆక్రమించినాం, మేము అవతల దోసుకుంటుంటే మేము నిలుపు చేసుకున్నా. మరి అది పెద్దల నుంచి 100 ఏళ్ళ మించి 200 ఏళ్ళ మించి ఉన్నది. అది నువ్వు వచ్చి గ్రామంలోకి వచ్చి వాళ్ళకై వాళ్ళు చేసిండ్రంటే గినా మాకొద్దు, పూర్వం నుంచి ఉందంటే మాకు బెత్తడి సార్, మాకు న్యాయం చేయి సార్ అంటానే కాగితాలు ఇసిరేసి దాంటే గిన దిగి నువ్వు బెత్తడిగిన జరిగి వేసినవంటే నీకు నిక్కరిప్పదీసి కొడతానన్నాడు. ఇదర చెప్తాండా చూడు, ఇదో నీకు చెప్తాండా, బెత్తడి జరిగినవంటే చెప్పుమ్మా, మళ్ళా మాకు చేస్తే గిన చెప్పు అన్నాడు. ఒక బెత్తడి జరిగి వేయలే సార్. అప్పుడు ఎత్తిపోయింది. అప్పుడు కోర్టుకు వేసిండు, ఎత్తినట్టు వేసినట్టు వేసి ఎత్తిండు. అది మా వకీలు ఏం చేసిండు, మీరు ఇప్పుడు
ఆయన చెప్తే ఎంఆర్ఓ మాకు ఇచ్చిండు కాగితాలు. మా కాడ కాగితాలు లేవు సార్ అంటే, పోరా మీ పూర్వంది ఎంఆర్ఓకు నేను చెప్తా పో అన్నాడు.
మీరు తెచ్చుకోపోండి అన్నాడు.
ఆయన ఇచ్చిండు 6 సెంట్లు, 3 3 6 సెంట్లు ఇచ్చిండు.
మాకు ఇచ్చిండు. మళ్ళా మేము మళ్ళీ వెనకపోయినాం.
ఆ కాగితం తీసుకొని మేము వెనకపోయినాం కోర్టుకు.
సో ఆడ మాకు మా ఇంటి ఆమె చెప్పింది, ఓబులమ్మ చెప్పింది, పంగా పిచ్చిరెడ్డికి సగముంది, పంగా ఎంగళరెడ్డికి పారెత్తమ్మ సగముంది అని ఆమె పంగా పిచ్చిరెడ్డికి ఎంత ఉంటే పంగా ఎంగళరెడ్డికి అంత ఉంది, పారెత్తమ్మకు ఇద్దరు అన్నదమ్ముళ్ళని కోర్టులో చెప్తే అది ముంచి లెక్క వేసి అది పోయింది.
పోయితానే ఇద్దరు అన్నదమ్ములు లేవాళ్ళు.
ఈ కాగితము ఈ అమ్మవారు లేనట్టు దాంట్లో కట్టనట్టు ఇచ్చిండు. ఆ కట్టడు లేదని ఇచ్చే అది పెడితే మేము గెలుస్తామని దానికి లెక్క పోసి ఇప్పుడు దౌర్జన్యంతో దొంగగా వచ్చి ఇవాళ మబ్బులో మబ్బులో ఆదివారము, మరి నిన్న శివరాత్రి పండగ రోజు
ఇదో కట్టుడు లేదని ఇచ్చిండు సార్.
అవి పెట్టిండు సార్, అవి చేస్తాండు సార్. మేము పోతే చంపుతారని మేము భయపడి మేము ఆగి ఉన్నాము. మీరు న్యాయం మాకు న్యాయం చేయండి, మీరు మమ్మల్ని కాపాడి.
నాకు న్యాయం కావాలి.
ఎవరు మీ స్థలాన్ని ఆక్రమించింది?
కాపాడి ప్రభుత్వం తరఫున పంగా పిచ్చిరెడ్డి.
ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది?
పిచ్చిరెడ్డి కొడుకు నారాయణ రెడ్డి.
పంగా పిచ్చిరెడ్డి కొడుకు నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి చేసింది ఆ పని.
ఆ ప్రభుత్వం తరపున మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేసి మాకు చదువు రాదు, మాకు చదువు రాదు, మేము మొరటోళ్ళం.
నాకు న్యాయం చేయాలి మాకు.
మేము నాకు 60 ఏళ్ళు ఉన్నాయి, ఆయనకు 70 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వరకు అన్యాయం జరగలే, ఇవాళ జరిగింది సార్.
ఇప్పుడు అది ఈరాడి నుండి ఎప్పుడో తెగిపోవు న్యాయంగా.
మాకు మీరు న్యాయం చేసి మాకు మీరు చేయండి.
ఇప్పటికైనా ఆయన వాళ్ళ ఈరాడి వాళ్ళ ఆధ్వర్యంలోనే మనం తెగిపోవాలి, అన్నదమ్ములది కాబట్టి.
ఆయన
వాడి ఇవాళ మనం అప్పుల్లో ఉన్నాం సార్, చాలా 10 లక్షలు అప్పుల్లో ఉన్నాము.
మేము భూములు కొని 10 లక్షల బాకీలు ఉన్నాయి, బాకీలు వాళ్ళు చదువుకున్నారు.
మా తమ్ముళ్ళతో మోసం చేసి మా తమ్ముళ్ళు నన్ను బాకీ ఎగ్గొట్టి
మేము కొన్నాము, బాకీలు తెచ్చి మా కొన్ని అన్నీ వాళ్ళు ఎక్కించుకుంటా వచ్చారు సార్ మాకు. ఇంకా మేము వాళ్ళంతా 10 మంది ఒక పక్క అయింది.
మోసం చేసిండ్రు సార్ వాళ్ళు. ఇప్పుడు
ఇల్లు చూడు సార్, మా పరిస్థితి చూడు, మేము ఇల్లు లేక కడన కట్టుకోని
అని ఇప్పుడు వాళ్ళంతా ఒక దిక్కు తిరుక్కొని మమ్మల్ని ప్రయత్నం చేస్తున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళకు గిద్దలూరులో మిద్దె, పూర్మాల్లో మిద్దె, ఈడ 2 మిద్దెలు ఉన్నాయి ఆ పిచ్చిరెడ్డికి.
ఉన్నది ఆ పిచ్చిరెడ్డికి అన్సట్లు ఉన్నాయి. ఉద్యోగస్తునికి ఆ స్థలం ఇచ్చి బిల్డింగులు ఎట్టెట్ట వచ్చినాయి కదా సార్.
3 బిల్డింగులు ఏ రకంగా ఇచ్చిండు సార్ ఉద్యోగస్తులు? ఆమెకు 30,000 జీతం వస్తుంది, పింఛన్ వస్తుంది. ఆమెకు 3 బిల్డింగులు ఒక్క ఇంట్లో ఉద్యోగస్తునికి ఎట్టిచ్చిండ్రు మీరు?
వానికి ఇద్దరు కొడుకులు అయితే ఒకనికి గిద్దలూరు.
మా కూలి చేసుకునే వాళ్ళకు మాకు ఎందుకు లేకుండా పోయింది? మాకు మీరు న్యాయము చేసి మమ్మల్ని మీరు చేస్తేనే మేము లేకుండా ఉంటే మమ్మల్ని చంపుతారు, చంపాలనే ఉండరు.
అది
మేము చంపితే చంపేలే, ఆస్తిని పోగొట్టుకుంటామా సార్?
అది సార్, అది అది ప్రభుత్వము న్యాయం చేయాలా,
మేము ఆస్తిని పోగొట్టుకోము. మాకు న్యాయం లేదు, మాకు ఊళ్ళో చెప్పరు.
ప్రభుత్వమే న్యాయం చేయాలి సార్ మాకు.
మాకు మీరే న్యాయం, ప్రభుత్వమే మాకు చేయాలా.
అది
మాకు ఎవరు లేరు.
అది వాళ్ళు
మేము తిరిగి తిరిగి స్టేషన్లు అమ్మడి కోర్టులకు తిరిగి తిరిగి ఇవాళ అన్యాయం అయిపోయింది ఆస్తి.
అంత రకాలు తిరిగి పోగొట్టుకున్నాం సార్. చేతగా మాట్లాడాను, మనం మాట్లాడలేమని మాట్లాడేవని ఉన్న తెలుసుకున్నా కానీ మాకు న్యాయం జరగలే.
మేము అన్యాయం అయిపోయింది. నేను కాపాడుకొని నేను సంసారం చేసిన,
ఇప్పుడు ఇప్పుడు
దాంట్లో నా గొడ్ల గోదల నేనంటే కాపాడుకొని వచ్చేయాలి అన్యాయం చేసిండు సార్.
నరసాపురము ఇంటికి ఎంఆర్ఓ పలకరీలే, ఈఆర్ఓ లేదు, అందరూ సర్వేరు ఇయ్యాల వస్తాం రేపు వస్తామని
నన్ను దగ్గరికి పోనీయకుండా నేను ఈ మందు తీసుకొనైనా నేను సచ్చా, ఈ మందు తీసుకొనైనా మేము ఇద్దరము మాకు ఆ ఆస్తి లేకున్నామా. మేము మీ అందరి దయచేసి మాది న్యాయం చేయండి. మాకు ఎవరు లేరు. మాకు చెప్పి
మాట్లాడితేనే మనం దాని గురించి ఇంకా అటనే ఇప్పుడు అట అట పొడిచి మా యాచికి మేము వచ్చి తిట్టించు అనేది చాలా బాధ ఉంది.
మేము ఒకరి చేత మాట అనిపించుకొని అడగము ఎప్పుడే కానీ.
అది జరిగింది. అంతా ఒక దిక్కుగా మాట్లాడారు.
ఎవరు మాట్లాడిన వాళ్ళు ఎవరెవరు?
SI sir, CI sir.
SI sir మాట్లాడినాడు సార్ ఆడికి అప్పటికి. మళ్ళా మనము మళ్ళా రోజు సిఐ సార్ కాడికి పోతే ఆయన ఇటు తన్నాడు సార్ అంటే తన్నాల్సిందని కూడా మాట అన్నాడు.
ఎస్ఐ సారు నువ్వేం పోయినా లోపలేస్తాం సార్, మీరు ఏం చేసినా ఆడికి పోతే మేము లోపలేస్తాం, కేసు కడతామంటే ఎందుకు సార్ నువ్వు కేసు ఎందుకు కడతావు, అది పూర్వం నుంచి 100 ఏళ్ళ నుంచి ఉన్నది, నేను ఆపుకొని నేను సంసారం చేసిన, నేను ఆపుకున్నా సార్, ఇవాళ ఎందుకు అట్ట అయిపోయింది సార్, మాకు న్యాయం చేయండి సార్ అంటే మిమ్మల్ని యాచం లోపల మీరు పోతిరంటే అంటే ఇప్పటికి మేము పోలే అంతా రాత్రి 10కి స్టార్ట్ చేసిండు, 4 కల్లా ఆఫ్ చేసిండు.
ఏం మాట మేము 200 ఏళ్ళ నుంచి స్థలం వాళ్ళ ఏటుకు భయపడి మేమేం చేయలేకపోయాం. మేమేం చేయలేకపోయినాం సార్ అని వాడు అవి కూడా అట్టా చేసిండు. మళ్ళా అందరు కలిసి నక్కని సంపాలరా అనే మాట కూడా అన్నారు.
అందరు సంపాలనే ఉన్నారు సార్, మా పానం మీరే రక్షించాలా.
వాడు మా తమ్ముళ్ళు కూడా మాకు మా అమ్మ మా నాన్న చనిపోసినాక మా చెల్లెలికి మా యొక్క పెళ్లి చేసిన.
వాళ్ళు మేము అన్ని కష్టాలు.